Hi friends, welcome to Food for Family. నేను మీ మాధవి. ఈరోజు మా ఇంటికి ఇంకో ఫ్యామిలీ మెంబర్ వచ్చారండి. యాక్చువల్గా 22nd మా వారి బర్త్డే. అయితే మేము 21st morning car తీసుకున్నాం. మా ఇంట్లో కొత్త మెంబర్ అనమాట, ఇది ఫ్యామిలీ మెంబర్. అయితే మేము 21st జూలైకే కార్ తెచ్చుకున్నామండి. 22ndకి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము. అంటే మా వారి బర్త్డే రోజు రిజిస్ట్రేషన్ అని కావాలి, బండి అని ఆ రోజు తెచ్చుకుందాం అనుకున్నాము. అయితే అన్ని పేపర్ రెడీ అయిపోయాయి కాబట్టి మేము 21stకే తెచ్చుకున్నాము. 22nd రోజు రిజిస్ట్రేషన్ అయిపోయింది. అయితే 21st రోజు మా వారు కార్ తీసుకున్నారు. అంటే మా వారికి మా వారే ఇచ్చుకున్న బర్త్డే గిఫ్ట్ అనమాట ఇది. ఫస్ట్ మా దగ్గర స్విఫ్ట్ ఉండే అండి. అయితే చాలా రోజుల నుంచి బండి కొనుక్కోవాలనుకుంటున్నాము. మా వారికి ఏదైనా తీసుకోవాలంటే చాలా సెర్చ్ చేసి తీసుకుంటారు. తనకి హ్యాబిట్ అనమాట. ఏది తీసుకోవాలన్నా ఒక చిన్న ఐటమ్ అయినా చాలా సెర్చ్ చేసి ఏది తీసుకోవాలి ఏది లేదు చూసి చూసి తీసుకుంటారు. లాస్ట్కి తన చాయిస్ వచ్చి XL 6 6 సీటర్దండి. ఈ బండి తీసుకున్నాము, షోరూమ్ నుంచి తెచ్చుకున్నాము. ఆ రోజు జస్ట్ అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకొని వచ్చేసాము. అయితే ఆ రోజు నైట్ డిన్నర్కి వెళ్ళాము. యాక్చువల్గా బాబు బర్త్డే కూడా జూలై 15 అనమాట. అయితే బెంగళూరులో ఆ రోజు ఏం సెలబ్రేషన్ చేసుకోలేదని ఇక్కడే సెలబ్రేషన్ చేసుకున్నాను. నైట్ డిన్నర్కి వెళ్ళాము. అక్కడ పిల్లల అల్లరి చూడండి. ఎక్కువగా వీడియో తీయలేకపోయానండి, సారీ. జస్ట్ ఫొటోస్ ఉన్నాయి, ఫోటో క్లిక్స్ ఉన్నాయి, చిన్న చిన్న వీడియోస్ ఉన్నాయి. అయితే పిల్లలు మాత్రం అక్కడ చాలా ఎంజాయ్ చేశారు ఆ రోజు నైట్ డిన్నర్కి వెళ్ళిన రోజు. ఇది మా ఇంటికి దగ్గరలో ఉంటుందండి.
ఇక్కడ రెసిపీస్ అన్నీ చాలా బాగుండేనండి.
యాక్చువల్గా మేము వెజిటేరియన్ కాబట్టి ఎక్కువ ప్రిఫర్ చేసి బయటికి వెళ్తే పన్నీరే కదండి. అయితే పన్నీర్ మంచూరియా, పన్నీర్ 65 ఇలాంటివి తీసుకున్నాం. కానీ
ఇక్కడ డిషెస్ అన్నీ చాలా టేస్టీగా ఉండేయండి.
ఆ రోజు డిన్నర్ అక్కడ చేసుకొని వచ్చేసాము. పిల్లల అల్లరి కొద్దిసేపు మీరు పిల్లల అల్లరి చూడండి.
Don't forget the way you look me in the eyes.
వాళ్ళు బెంగళూరులో ఉంటారు. ఎస్పెషల్లీ వాళ్ళ నాన్న బర్త్డే కోసమే వచ్చారనమాట.
To think of you, I want you coming back.
ఎదురుగా కూర్చున్న మా సిస్టరు, పిల్లలు, ముగ్గురు పిల్లలకి.
I remember when we were staring photo. Don't forget the way you look me In the eyes, and I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart.
ఇంటికి బయలుదేరాము. మధ్యలో వర్షం వస్తుంటే టీ పాయింట్ కనపడ్డది. ఆ వర్షంలో టీ తాగే మజాయే వేరు కదండి. అక్కడ టీ తాగేసి ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళే వరకు పిల్లలు నైట్ కేక్ కటింగ్ కోసం అంతా ప్రిపరేషన్ చేసి పెట్టారు. నైట్ కేక్ కటింగ్ చేసాము. Night cake cutting 12 o'clock cake cutting అయిపోయింది. ఆ రోజు నైట్ దగ్గర దగ్గర 2-3 వరకు మేము మేల్కే ఉన్నామండి. చాలా ఎంజాయ్ చేసాము. అసలు చిన్న ఫంక్షన్ లానే అయిందండి ఇంట్లో. అసలు పిల్లలు అందరూ ఉంటే అసలు చాలా బాగా అనిపించింది. ఒక చిన్న పార్టీ చేసుకున్నట్టు అనిపించిందండి. చాలా ఫ్యామిలీ ఉన్నారు కదా, అది వేరు.
ಅಕ್ಕ ಒಂತಿಲ್ಲ.
And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back.
మా పెద్ద మన్మరాలండి, వాళ్ళ తాతకి ఇచ్చిన గిఫ్ట్ చూడండి.
ಇಲ್ಲ ಇಲ್ಲ.
అన్ని గిఫ్ట్ల కన్నా మంచి గిఫ్ట్, పెద్ద గిఫ్ట్ ఇది మాకు చాలా పెద్ద గిఫ్ట్.
ನಾ ಹೆಂಗೆ ಯಾವಾಗ್ತಿದ್ರು ಭೀ ನಾನೇ ಸ್ಪೆಷಲ್ ಇರ್ತದೆ, ನೆನಪಿಕ್ಕೋ ಅಮ್ಮಿ. ನಾ ಈಗ ತಿರ್ಲಿ ಲಾಸ್ಟ್ ತಿರ್ಲಿ ನಾನೇ ಸ್ಪೆಷಲ್ ಇರ್ತದೆ, ನೆನಪಿಕ್ಕೋ.
కేక్ కటింగ్ అందరం తినడం అయిన తర్వాత లేట్ నైట్ వరకు కూర్చున్నామండి. 2-3 వరకు కూర్చొని తంబోలా అవి ఆడుకుంటూ కూర్చున్నాము. చాలా ఎంజాయ్ చేసాము. ఎంజాయ్ చేయడానికి ఫ్యామిలీ ఉంటే చాలండి. ఇంకా ఎవరికో పిలుచుకొని పెద్ద గ్రాండ్గా చేసుకోవడం కన్నా చాలా బాగా అనిపించింది మన ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయడము.
ಏ ಬ್ಯಾಡ, ನಾ ಓಕೆ, ತಿನ್ಸೋದು ಸಾಕು.
మా బాబు చూడండి.
ಫೋಟೋ ಫೋಟೋ ಎಲ್ಲ ವೈಟ್ ಕಲರ್ ಕ್ಲಿಪ್.
ಹ್ಞೂ. ಇಲ್ಲಿ ನೋಡ್ರಿ.
ಬಜೆಗೆ.
కేక్ కటింగ్ అయిన తర్వాత మా ఇద్దరి కోసం పిల్లలు రింగ్ తెచ్చారు. రింగ్ చేంజ్ చేసుకున్నాము.
In the eyes, and I keep you in my heart. In my heart,
బట్టలు తీసుకొచ్చారు ఇద్దరికి.
I want you coming back.
ಇವು ಬಟ್ಟೆ ಮಾಡಬೇಡ, ಬಟ್ಟೆ ಇಲ್ಲಪ್ಪ ಮಾಡ್ಲತ್ತಿಲ್ಲ.
వాళ్ళ నాన్న కోసం పంచ,
ಇದು ಗಿಫ್ಟ್ ಮೊಬೈಲ್.
కాండ్వా అవన్నీ తీసుకొచ్చారండి. పొద్దున వేసుకుందామని ఇక అన్నీ వాళ్ళు ఇచ్చేసారు నైట్ గిఫ్ట్.
ನಾಲ್ಕು ಐದು ಆರು ಮಕ್ಕಳು ಎಲ್ಲ ಗಿಫ್ಟೆ.
దాని తర్వాత ఇవన్నీ కేక్ కటింగ్ గిఫ్ట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత కూర్చొని ఫుల్ ఎంజాయ్ చేసామని చెప్పాక ఫస్ట్ స్ట్రాంగ్గా కాఫీ తాగాము.
ಹಾಂ, ಅದು ದೊಡ್ಡ ಮಮ್ಮಿ. ಇವು ಮಕ್ಕಳು, ಇವು ನಿಮ್ಮ ಮಕ್ಕಳು.
ఒక్కొక్క కప్ కాఫీ తాగి తంబోలా ఆడుకుంటూ కూర్చున్నామండి. 2-3 వరకు కూర్చున్నాము.
Take it on my heart.
Yeah. Give me your love, yeah. Call me when you want, baby, I can take it in my heart. Oh, yeah. Give me your love, yeah. Think of you, I want you coming back. Call me when you want, baby, I can take
ఇది 22nd రోజు పొద్దునండి. బండ్లకి పూజ చేయించడానికి గుడికి వెళ్ళేది ఉండే. అంతకుముందు మేము కొత్త బట్టలు పిల్లలు తెచ్చారు కదా, వేసుకొని గుడికి వెళ్ళాము. గుడికి వెళ్ళాక మా చిన్నారి తల్లి చూడండి పక్షులతో ఆడుకుంటుంది. చాలా క్యూట్గా అనిపించింది అసలు. పక్షులు ఎక్కడెటు ఎటు వెళ్తుంటే అటు అటు తను కూడా పరిగెత్తడం స్టార్ట్ చేసింది.
it on my heart. Oh, yeah. Give me your love, yeah. Call me when you want, baby, I can take it in my heart. Oh, yeah. Give me your love, yeah.
గుడికి వచ్చేసామండి. ఇక్కడ కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి గుడి అని చాలా ఫేమస్. అందరూ ఆల్మోస్ట్ ఇక్కడే పూజ చేయించుకుంటారు ఏ బండ్లు తీసుకున్నా కూడా. చాలా బాబు బండి కూడా తీసుకున్నాడు బెంగళూరులో, అయితే పూజ చేయించలేదు. బాబు బండి కూడా పూజ చేయించాము ఇక్కడే. రెండు బండ్ల పూజ అయిపోయింది ఆ రోజు. అసలు గుడ్లలో కూడా అండి పూజ చేయించడం అంటే అయ్యగారు రావడము, బట్టు పెట్టడము, మంత్రాలు చదవడము, వెళ్ళిపోవడం, అంత వాళ్ళ వాళ్ళు ఉంటారు, వాళ్ళన్నీ రెడీ చేసి పెట్టేస్తారనమాట. అయ్యగారు రావడము,
Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still
పూజ అయిన తర్వాత పిల్లల కోసమని శిల్పారామం, ఉప్పల్లో శిల్పారామం ఉందండి. చాలా మంచి గార్డెన్, పిల్లలకు ఆడుకోవడానికి మంచి ప్లేస్ అని అక్కడికి వెళ్ళాము ఫస్ట్. అక్కడ వెళ్ళి కొద్దిసేపు ఆడుకోగానే వర్షం స్టార్ట్ అయింది సన్నగా. దాని తర్వాత మళ్ళీ మాల్కి వెళ్ళిపోయాము. అక్కడ అంటే కొద్దిసేపు ఆడుకుంటారు పిల్లలని.
I remember when we were staring at a photo. Don't forget the Way you look me in the eyes, and I keep you in my heart.
Wow!
In my heart is where you are. I still think of you.
ಬಿಡು ಬಿಡು ಬಿಡು.
I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the
ఇక్కడ మాత్రం పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేశారండి, ఫుల్గా ఎంజాయ్ చేశారు.
In my heart, in my heart is where you are. I still think of you. I want you coming back. Call me when you want.
ఇక్కడ పిల్లలు ఎంజాయ్ చేసిన తర్వాత అసలు డిన్నర్ ఇక్కడే ఇక్కడ చేసుకుందాం అనుకున్నాము. అక్కడే మాల్లో బార్బిక్యూ నేషన్ ఉండే, అక్కడే డిన్నర్ చేసుకుని కూడా వచ్చేసాం అనమాట.
Maybe I can take it on my heart. Yeah. Give me your love, yeah. Call me when you want. Maybe I can take it in my heart. Yeah. Give me your love, yeah. I remember when we were staring at a photo.
అక్కడ కూడా అడిగారండి, ఏదైనా ఒకేషన్ అంటే బర్త్డే అని చెప్తే వాళ్ళు కూడా కేక్ కటింగ్ చేయించారు. అసలు ఇక్కడ స్టార్టర్స్ తినే వరకే కడుపు నిండిపోయిందండి. మెయిన్ కోర్స్ వరకు మేము వెళ్ళనే వెళ్ళలేదు. స్టార్టర్కి కడుపు ఫుల్ అయిపోయింది. కొంచెం కొంచెం కొంచెమే తిన్నాం కానీ ఫుల్ అయిపోయిందనమాట. స్టార్టర్స్, డిజర్ట్ అండి. మెయిన్ కోర్స్ మేము వెళ్ళలేదు. డిజర్ట్లో మాత్రం హల్వా, జిలేబీ, మ్యాంగో పుడ్డింగ్ అసలు ఒక్కదానికన్నా ఒకటి టేస్టీగా ఉండే అండి, చాలా బాగుండే.
మా ఇంటికి వచ్చిన కొత్త మెంబర్ welcome ఎలా చేసాము, మా వారి బర్త్డే ఎలా అయ్యింది, మీకు ఎలా అనిపించింది చెప్పడం అస్సలు మర్చిపోకండి. స్వీట్స్ మాత్రం బార్బిక్యూ నేషన్కి వెళ్ళారంటే స్వీట్ చెక్ చేయండి, అసలు రాకండి, చాలా బాగుంటాయి. అసలు ఆ రోజు మూంగ్ దాల్ హల్వా ఉండే, జిలేబీ రబడీ ఉండే, అసలు చాలా చాలా టేస్టీగా ఉండే. తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్కి అందరం కలిసి ఒక ఫ్యామిలీ ఫోటో తీసుకున్నామండి. ఎలా అనిపించింది మా చిన్న ఫ్యామిలీ, స్వీట్ ఫ్యామిలీ సెలబ్రేషన్స్?